ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉత్తర తెలంగాణ పాలిటిక్స్ ను హీటెక్కిస్తున్నాయి బీజేపీ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించి ఊపు క్రియేట్ చేసింది అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ కన్ఫ్యూజన్ లో ఉంది టీచర్ ఎమ్మెల్సీ పై బిఆర్ఎస్ ఉలుకు పలుకులేదు కానీ కేయు కేంద్రంగా సామాజిక సంస్థలు విద్యారంగంలోని అసోసియేషన్లు అనూహ్యమైన అడుగులు వేశాయి సబ్బండ వర్గాల మద్దతుతో ఓ ఉద్యమకారుడు సమరానికి సై అంటున్నారు దీంతో ఉపాధ్యాయ సంఘాల్లో ఆ కట్అవుట్ హాట్ టాపిక్ అవుతోంది వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సి స్థానంతో పాటు కరీంనగర్ ఆదిలాబాద్ మెదక్ నిజామాబాద్ టీచర్ మరియు గ్రాడ్యుయేట్ ఎంఎల్సీ ఎన్నికలకు రేపు మాపు నగర మోగనుంది వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లాల ఎమ్మెల్సీ స్థానం నూట మండలాల పరిధిలో విస్తరించి ఉంది మంది టీచర్లు ఓటర్లుగా ఉన్నారు బీజేపీ అభ్యర్థిగా ప్రకటించగా అధికార కాంగ్రెస్ మాత్రం ఎవరికి మద్దతు తెలిపాలి పోటీ చేయాలా వద్దా అనే డైలమాలో ఉందట ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మాత్రం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి చర్చ లేకుండా పూర్తిగా సైలెంట్ గా ఉంది వరంగల్ ఖమ్మం నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికపై బీఆర్ఎస్ వ్యూహం అంత చిక్కడం లేదు కాంగ్రెస్ వేచి చూసే ధోరణితో వ్యవహరిస్తోంది అయితే వారం రోజుల నుంచి ఉమ్మడి వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లాలోని ఉపాధ్యాయ సంఘాల యాక్టివిటీలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి పార్టీలు వ్యూహాత్మకంగా ఉన్నప్పటికీ కాకతీయ యూనివర్సిటీ కేంద్రంగా ఉండే సామాజిక సంస్థలు కుల సంఘాలు విద్యా రంగంలోని వివిధ అసోసియేషన్లు కీలక నిర్ణయం వైపు అడుగులు వేస్తున్నాయి రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తున్న వ్యక్తిగా ప్రతిష్టాత్మక కాకతీయ యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్గా విద్యారంగంలో మంచి సంబంధాలున్న సంగం రెడ్డి సుందర్ రాజు యాదవ్ పై ఉపాధ్యాయ సంఘాలు ఫోకస్ చేశాయి గతంలో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా పనిచేశారు రాజు యాదవ్ బీసీ సామాజిక ఉద్యమాల్లో రాష్ట్ర స్థాయి నేతగా ముద్రపడిన సుందర్ రాజ్ యాదవ్ అయితే టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సరైన క్యాండిడేట్ అని భావిస్తున్నారు ఆయన కూడా పోటీ చేయాలని డిసైడ్ అయినట్లు ప్రకటించారు విద్యావేత్తగా సామాజిక ఉద్యమ నేతగా తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్న సుందర్ రాజ్ యాదవ్ రేస్ లోకి రావడంతో వరంగల్ కేంద్రంగా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు హీటర్ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన ఉద్యమకారుడిగా తన విద్యాసంస్థలనే ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి అడ్డగా మార్చిన నాయకుడిగా సంగం రెడ్డి సుందర్ యాదవ్ కు గుర్తింపు ఉంది కూడా చైర్మన్ గా పనిచేయడంతో వివిధ రాజకీయ పార్టీలతో సత్సంబంధాలు ఉన్నాయి ఇలాంటి నేపథ్యంలోనే గతంలో సుందర్ యాదవ్ కు రాజ్యసభ సీటు దక్కినట్లేదక్కి చేచారింది రెండుసార్లు ఇదే వరంగల్ ఖమ్మం నల్గొండ గ్రాడియేట్ నియోజకవర్గం నుంచి ఎంబెస్సీ గా పోటీ చేసే అవకాశం రావడం చివరి నిమిషంలో గులాబీ బాస్ కేసీఆర్ సర్ది చెప్పడంతో వెనక్కి తగ్గారు అప్పటి నుంచి బలమైన గొల్ల కుర్మ సామాజిక వర్గం నుంచి సంగం రెడ్డి సుందర్ రాజ్ యాదవ్ పేరు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది ఇప్పటి వరకు తనకు ఏ రాజకీయ పార్టీని మద్దతు అడగలేదని ప్రస్తుతానికి సబ్బంద వర్గాల మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగానే టీచర్ ఎమ్మెల్సీగా బరిలోకి దిగుతారంటున్నారు సుందర్రాజ్ యాదవ్ అయితే ఇప్పుడు అధికార కాంగ్రెస్ వ్యూహం ఎలా ఉండబోతోంది బీఆర్ఎస్ అభ్యర్థిని బరిలోకి దిప్పుతుందా లేక ఎవరికైనా మద్దతు ఇస్తుందా అనేది ఆసక్తిని రేపుతోంది నోటిఫికేషన్ వస్తే పార్టీల స్టాండ్ ఏంటో స్పష్టం కానుంది